పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ IT wing ఆధ్వర్యంలో హైదరాబాద్లో టెంపుల్ బస్టాండ్ సెంటర్లో రేపు ఉదయం 8 గంటలకి ఏదైతే మహా ఉద్యమంలాగా నడుస్తూ ఉందో ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీలని చంద్రబాబు నాయుడు ఏ రకంగా ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసి అమ్ముకునే కార్యక్రమాన్ని ఏదైతే చేస్తా ఉన్నాడో దాన్ని వ్యతిరేకిస్తూ పేద వర్గాలను దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద విద్యార్థులకు మెడికల్ విద్య కానివ్వండి, పేదవారికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వారా వైద్యాన్ని ఇవ్వాలనే ఆలోచన ఏదైతే చేశారో అది పేద విద్యార్థులకి పేదవారికి ఎప్పుడు న్యాయం జరగాలని పేదవాళ్ళ తరపున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి నియోజకవర్గంలో కూడా ముఖ్యంగా పల్నాడు జిల్లాలో పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. పల్నాడు జిల్లా పేదవారికి పక్షాన హైదరాబాద్లో ఉండే పల్నాడు జిల్లా పేద కుటుంబాలకు సంబంధించిన IT wing IT విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా చొరవ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుని ప్రజలకు తీసుకుపోవాలని అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క మిత్రులకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొనే అతిథులకు అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇవే కాదు, రాబోయే రోజుల్లో ఇలాంటి పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వం చేసే నిరంకుశ పోకడం కానివ్వండి, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఏదిచ్చే కార్యక్రమం ఏదైతే చేస్తామో ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుంటాం. ప్రజల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున కూడా ఇలాంటి కార్యక్రమం ముందు ముందు కూడా చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. రేపు జరిగే ఈ కార్యక్రమంలో కోటి సంతకాల కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కూడా అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇది పేద ప్రజల కోసం, పేద విద్యార్థుల కోసం, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఏదైతే మెడికల్ కాలేజీ రూపంలో 1,00,000 కోట్లు ఏదైతే ప్రజలకి సంపదని సృష్టించాలని జగన్మోహన్ రెడ్డి గారు ముందు చూపు ఆలోచనలు చేశారో ఈ 1,00,000 కోట్లు వాళ్ళ యొక్క బినామీలకి వాళ్ళ యొక్క అనుయాయులకి దోచిపెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈ కాలేజీలు నిలుపుకోవడానికి ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోయే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా అన్ని వర్గాల నుంచి కూడా సంఘీభావం తెలపాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఈ కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరినీ పాల్గొనాలని కూడా అందరినీ కోరుతున్నాం.